CWC chairperson David sir గారు, అదేవిధంగా పరిస్థితులు చేస్తున్నారు. ఇప్పుడు మా దగ్గర 1098 toll free number ఉంది కాల్. దాంట్లో టైంలో తల్లిదండ్రులకు వ్యతిరేకంగా పిల్లలు పోలేరు. పూజారులు మీరు రైట్స్ ను మనం హరించడానికి ఉండదు. అందులో తల్లిదండ్రులు ఇన్వాల్వ్ అయినా, అందులో పూజారులు ఎవరైనా ఫోన్ చేసి మా పిల్లలు కేజీబీలో చదువుతా ఉంది, మా పాప 10th class అంటేనే ఎక్కువ ఫోన్లు వస్తుంది. సో అలాంటి టైంలో మేము వాళ్ళందరినీ కాపులు కోల్పోతారు. సో బాల్య వివాహం అనేది చాలా కాకుండా మనము ప్రివెంటివ్ గా ఎక్కడ 18 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు ఒకవేళ సొంతంగా తన నిర్ణయం తీసుకున్నా కూడా కేసు పెడితే వాళ్ళందరి మీద కేసు అవుతుంది. ఎందుకంటే ఇది లీగల్ ఒక కేసు మీకు వివరం చెప్తే మీకు కొంచెం క్లియర్ గా ఉంటుంది. అసలు విషయం ఏంటంటే వాళ్ళని రక్షించమని ఒకవేళ అడిగితే వాళ్ళని రక్షించమని పిల్లలు సఫర్ అవుతా ఉన్నారు. ఈ ఎవరితో సఫర్ 18, 30 సంవత్సరాల అమ్మాయి 12 పోతలేరు, ఒక 50, 80. ఈరోజు ఎందుకంటే ఈ ప్రోగ్రాం చేయడం అంటే అక్షయ తృతీయ అనే ఒక ప్రోగ్రాం ఉంది. అక్షయ తృతీయ అనేది 30వ తారీఖు రోజు వస్తుంది. సో ఆ 30 తారీఖు రోజు చాలా వరకు పెళ్లిళ్ళు ఎక్కువ, ముహూర్తాలు ఎక్కువ ఉంటాయి. సో ఆ రోజు అనుకోకుండా ఎక్కడైతే ఆ ముహూర్తం మంచి ముహూర్తం ఉంటుందో అక్కడే బాల్య వివాహాలు ఎక్కువ జరిగేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటున్నాయి. కాబట్టి వీటన్నిటిని నిర్మూలించడానికి మరి SCPCR, మళ్ళీ NCPCR National Commission for Protection of Child Rights వాళ్ళు ఈ కార్యక్రమాన్ని చేసి ఎక్కడ కూడా బాల్య వివాహాలు కావద్దన్న ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం చేయడం అనేది జరుగుతుంది. మనకు ఈ 2030 వరకు బాల్య వివాహాలు లేనటువంటి దేశంగా చేయాలన్నది ఒక పిలుపుగా మనకు ప్రభుత్వం ఇవ్వడం అన్నది జరిగింది. దీంతో పాటు మీ అందరి సహకారం కావాలి. ఎక్కడైతే పూజారీలు లేకుండా ఏ వివాహం జరగదు, ఎక్కడైతే ఖాజీస్ లేకుండా అక్కడ కూడా వివాహం జరగదు, పాస్టర్స్ లేకుండా మరి ఎవరు కూడా వాళ్ళు పెళ్లి చేసుకునే పరిస్థితులు, ఏ మతం చెందిన వాళ్ళైనా మిమ్మల్ని పూర్తిగా నమ్ముతారు. ఎందుకంటే భగవంతుడు అన్నీ సాధించినా కాడ భగవంతుని విషయంలో ఏదైనా ముహూర్తం విషయంలో కానీ పూజారుల మీద కానీ మీ మీద పూర్తి నమ్మకం ఉంటుంది. అలాంటి నమ్మకంలో పిల్లలకు 18 సంవత్సరాలే జీవితం అయిపోతుంది అన్నది కాకుండా, అంటే అంత బాల్య వివాహంతో అంటే 100 సంవత్సరాలు జీవించవలసినటువంటి పిల్లలు 18 సంవత్సరాల తెలిసి తెలియని వయసులో పెళ్లి జరిగిపోతే వాళ్ళ జీవితంలో ఎన్ని కష్టాలు ఉంటాయి అన్నది మీకు తెలుసు. అలాంటి కాకుండా ఉండడానికి ప్రభుత్వం మరి అన్ని రకాలైనటువంటి ప్రభుత్వం చేపట్టే కార్యక్రమం, అందులో ముఖ్యంగా బాల్య వివాహం ముక్త కార్యక్రమం ఉంది. సో ఈ కార్యక్రమం మీ అందరూ సహకరించాలి.
సో ముందు ముందు కూడా మనము ఇలాంటి చర్యలను మనము నివారిస్తూ మరి మనకున్న పరిధిలో మనం అవగాహన కల్పిస్తూ ఈ చట్టాన్ని మనము గౌరవిస్తూ చట్టం అనుకూలంగా మన యొక్క ఈ కార్యక్రమాన్ని, అంటే ఏదైతే బాల్య వివాహాలు చేయడము అనేది కార్యక్రమం అయితే ఉందో వాటిని నిర్మూలించి మనము పిల్లలకు వారి యొక్క రక్షణ, అంటే పిల్లలకు వారి యొక్క హక్కులను కూడా కోల్పోతూ ఉన్నారు. పిల్లల హక్కులు కోల్పోవడము, 18 సంవత్సరాల లోపల పెళ్ళి అయినట్లయితే వారి యొక్క విద్యా హక్కు కానీ, చట్టం కానివ్వండి, లేదా వారికి ఆరోగ్యపరమైనటువంటి విషయాలు కానివ్వండి, ఇవన్నీ కూడా బాల్యాన్ని బాలికలు కోల్పోతున్నారు. కాబట్టి సో వారి యొక్క హక్కులను కూడా కాపాడే బాధ్యత మనపైన ఉంది. సో కాబట్టి సో మనం ఇవన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని మరి ముందుకు తీసుకెళ్తా ఉంటే మరి ముందు ముందు మనం ఈ బాల్య వివాహాలను అరికట్టడానికి చాలా అవకాశం ఉంది.